హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha.com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మనము ప్రెగ్నెన్సీలో ప్రెగ్నెంట్ లేడీస్ స్నానం చేసేటప్పుడు నేను చెప్పే ఈ 4 టిప్స్ కనుక మీరు పాటిస్తే మీకు ఖచ్చితంగా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. అలాగే మీ బిడ్డకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి. అలాగే మీ బిడ్డ అనేది చాలా ఆరోగ్యంగా అయితే ఉంటుంది. మీరు కనుక స్నానం చేసేటప్పుడు ఇటువంటి తప్పులు కనుక చేస్తే మీ బిడ్డ అనేది ఇన్ఫెక్షన్ బారిన పడే అవకాశం అయితే ఉంటుంది అండి. సో ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసరికి మీరు ఖచ్చితంగా స్నానం చేసేటప్పుడు మీ ప్రైవేట్ ప్లేస్ అంతా క్లీన్ అయితే చేసుకోండి. ఎందుకు అంటే మనకి ప్రెగ్నెన్సీలో వైట్ డిశ్చార్జ్ అనేది చాలా అధికంగా అయితే అవుతుంది. దాంట్లో అనేక రకాల బ్యాక్టీరియాస్ అయితే ఉంటాయన్నమాట. అలాగే దానివల్ల మనకి ఇన్ఫెక్షన్స్ అనేది రావటం అయితే జరుగుతుంది. సో ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి మీ గర్భసంచిలోకి వెళ్ళి బేబీ మీద కూడా ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా చూపిస్తాయండి. బేబీ అనేది అనారోగ్యానికి గురయ్యే ఛాన్సెస్ అనేది చాలా అధికంగా అయితే ఉంటాయి. కాబట్టి మీరు మీ ప్రైవేట్ ప్లేస్ అనేది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మీరు యూరిన్కి వెళ్ళిన ప్రతిసారి క్లీన్ చేసుకోవాలి వాటర్తో. అలాగే మీరు స్నానం చేసేటప్పుడు కూడా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా అయితే ఉంటుంది. అలాగే సెకండ్ వన్ వచ్చేసరికి మీరు స్నానం చేసేటప్పుడు మీ నిప్పుల్స్ ఉంటాయి కదండి, ఆ నిప్పుల్స్ అనేవి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకు అంటే మనకి నిప్పుల్స్ దగ్గర బ్లాక్గా అయితే అయిపోతూ ఉంటుంది అనమాట. అలా బ్లాక్గా అయిపోయిందంతా మీరు క్లీన్ అయితే చేసుకోండి. మనకి డెలివరీ అయిన తర్వాత బ్రెస్ట్ మిల్క్ అనేది అక్కడ బ్లాక్ అంతా ఉంటే బ్రెస్ట్ మిల్క్ అనేది ప్రొడ్యూస్ అవ్వవండి. బేబీ అనేది తాగుతున్నా కూడా బ్రెస్ట్ మిల్క్ అనేవి రావన్నమాట. సో ఆ నిప్పుల్స్ అనేవి మీరు అక్కడ క్లీన్ కనుక చేసుకుంటే తర్వాత మీకు బేబీ తాగేటప్పుడు మిల్క్ అనేది చాలా ఫాస్ట్గా అయితే వస్తాయి. అలాగే థర్డ్ వన్ వచ్చేసరికి మీరు స్నానం చేసేటప్పుడు బ్రెస్ట్ అనేది ప్రెస్ చేస్తూ ఉండండి. దీనివల్ల ఏమవుతుంది అంటే కొన్ని రకాల హార్మోన్స్ అనేవి రిలీజ్ అయితే అవుతాయండి. దానివల్ల మీకు మిల్క్ అనేది ప్రొడ్యూస్ అయితే అవుతాయి అన్నమాట. ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఎంతగానో యూజ్ అయితే అవుతుంది మీరు ప్రెగ్నెన్సీలో కనుక ఇలా కనుక చేస్తే. అలాగే మీరు కనుక గమనించుకున్నట్లయితే కొంతమందిలో 5th month తర్వాత కొంతమందికి వాటర్ లాగా లీక్ అవుతూ ఉంటాయి బ్రెస్ట్ నుంచి. దాన్ని ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. అది ఒక గుడ్ సైన్గా అయితే మీరు అనుకోవచ్చు. ఇట్లా కనుక వస్తే మీకు ఖచ్చితంగా డెలివరీ తర్వాత మీకు పాలు అనేది పుష్కలంగా ఉంటాయని అదొక అర్థం అనమాట. సో మీరు దాంతో ఎటువంటి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసరికి మీరు చన్నీళ్ళతో అయితే అస్సలు స్నానం అయితే చేయకండి. నేనైతే నా ప్రెగ్నెన్సీ మొత్తంలో కూడా వేడి నీళ్ళతోనే స్నానం చేస్తాను. వేడి నీళ్ళు అంటే మరీ వేడి నీళ్ళు కాదు, గోరువెచ్చని నీటితో స్నానం చేయటం వల్ల మీకు ఏమవుతుంది అంటే మనకి ప్రెగ్నెన్సీలో ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ చన్నీళ్ళతో స్నానం చేయటం వల్ల మీకు వెంటనే కోల్డ్ వస్తుంది. దానివల్ల ఫీవర్ అనేది వచ్చి మీరు అనారోగ్య పాలైతే అవుతారనమాట. కాబట్టి మీరు గోరువెచ్చని నీళ్ళు కనుక పోసుకుంటే మీకు కొంచెం పెయిన్స్ కూడా రిలీఫ్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా నిద్ర కూడా పడుతుంది అనమాట ప్రెగ్నెన్సీలో. కాబట్టి మీరు చన్నీటితో స్నానం చేయకుండా గోరువెచ్చని నీటితో అయితే స్నానం అయితే చేయండి. ఈ 4 టిప్స్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతాయి స్నానం చేసేటప్పుడు. సో నా ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ అయితే ఒక లైక్ చేయండి నా వీడియో.